ప్రకృతి సహజమైన చిత్రాలు నిజంగా అవి ఏ చిత్రకారుడు వేయలేడండి. చూసారా ఈ దృశ్యం? పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు పట్టణం నుంచి మండపాక మీదుగా వెళ్ళే ఈ రహదారి చూసారా? నిజంగా ఒక అందమైన కాన్వాస్ చిత్రంలా కనిపిస్తుంది కదండి. పచ్చని వాతావరణం, ఒక తామర చెరువు, రోడ్డు పక్కనే ఒక నిద్రగన్నేరు చెట్టు, చుట్టూ కొబ్బరి చెట్లు, పచ్చటి పొలాలు. ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు చక్కటి అనుభూతి కలుగుతుంది కదండి. ఇంకా ప్రకృతి బతికే ఉందనిపిస్తుంది అనమాట అండి ఇట్లాంటివి చూసినప్పుడు.